హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. నా పేరు ఉషా. ఈరోజు నేను షాప్ నుంచి త్వరగా వచ్చేసానండి. ఇంటికి రాగానే చూడండి, నా కోసం ఎన్ని బట్టలు, అంట్లు, ఇంటి నిండా పని. అదీ కాక వర్షం వచ్చి వెలిసిందండి. ఇంకా దుమ్ము, గాలికి వచ్చిన దుమ్ము మొత్తం ఆకులు అంతా పడిపోయి ఇంటికి రాగానే ఇల్లంతా గందరగోళంగా ఉంది. నేను అక్కడ పనిచేసి వచ్చి ఇంటికి రాగానే ఇల్లంతా ఇలా చూస్తే నాకు ఇంకా అస్సలు మనశ్శాంతి అన్న మాట లేదండి. ఇంక ఎప్పుడెప్పుడు మొత్తం క్లీన్ చేద్దామనేసి నేను ఇలా అయితే పని స్టార్ట్ చేశాను. చూసారు కదా ఎన్ని అంట్లు తోమానో. ఇంకా మా వారు నేను త్వరగా వచ్చేసాం కదా పని నుంచి. ఇంకా వర్షం వస్తుంటే బస్ స్టాండ్లో కాసేపు కూర్చున్నామండి. ఆ కాసేపు మిమ్మల్ని ఒకసారి హాయ్ చెప్పమని చెప్పాను మా వారికి. చూడండి మొత్తం తడిచిపోయాం అనమాట. వస్తూ వస్తూ పిల్లలకి క్లైమేట్ చల్లగా ఉంది, బయట వర్షం పడతా ఉంది. కాలేజ్కి వెళ్ళొచ్చి స్కూల్కి వెళ్ళొచ్చి పిల్లలు ఆకలిగా ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కోసం వస్తూ వస్తూ గారెలు బజ్జీలు తీసుకొచ్చాను, తింటారులే పిల్లలు అనేసి. పిల్లలు ఆడపిల్లలు ఇద్దరున్నా మా ఇంట్లో అస్సలు పనిచేయరండి. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చి అలసిపోతారని మనం అనుకుంటాము. ఇంట్లో ఆడవాళ్ళు కూడా పనికి వెళ్ళొచ్చి అలసిపోయి అక్కడ పని చేసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇదంతా చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా ఈ బట్టలు రెండు మూడు రోజుల నుంచి అలానే ఉన్నాయండి. చిన్న లారీ అవుతాయి అనమాట. చూసారుగా, రెండు సార్లు వేసిన ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట, ఇంకా మిగిలిపోయినాయి. ఇంకా రేపొద్దున వేద్దామని అనేసి మిగతా ఉంచేసాను. ఫస్ట్ అయితే మా వారి మా అబ్బాయి వేసాను ఫస్ట్, ఆ తర్వాత మా వేస్తానన్నమాట. ఇంక ఈలోపు పంపులు కూడా వచ్చేసినాయి. చూసారు కదా అంట్లు అక్కడ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ తోమాలి. అంతా ఆకులు పడి దుమ్ము దుమ్ముగా సున్నం అంతా రాలి ఎలా ఉందో చూడండి, ఇల్లంతా గందరగోళంగా ఉంది. పని ఇంత పని చేస్తాము, అక్కడ పనికి వెళ్ళిన చోట పని, ఇంటికి వచ్చిన తర్వాత ఇంత పని చేస్తాము. కానీ అరే మన కోసం పని చేస్తున్నాను ఇంట్లో వాళ్ళు గుర్తించకపోతే చాలా బాధగా ఉంటుందండి. అందరి బాధలు మనమే అర్థం చేసుకోవాలి. హస్బెండ్ బాధపడినా, ఇల్ ఇంట్లో పిల్లలు కష్టపడినా వాళ్ళకి ఏ నొప్పి తగలకుండా అన్నీ మనమే భరించాలి. కానీ భార్యకి కా తనకి మాకు మనసు ఉంటుంది, తను కూడా బాధపడుతుంది, తను కూడా కష్టపడుతుంది కాబట్టి ఆమెకు కూడా విశ్రాంతి కావాలి అని ఎంతమంది ఆలోచిస్తారండి? అస్సలు కాదు కదా. ఇంకెంతవరకు వాళ్ళు మేం చేస్తున్నాం, మేం కష్టపడుతున్నామని, కానీ మగవాళ్ళు పనికి వెళ్ళి అక్కడ వాళ్ళ ఉద్యోగం వరకే చూసుకుంటారు. ఆడవాళ్ళ ఆడవాళ్ళు పనిచేసే వాళ్ళు బయట ఏ పనులు చేస్తున్నారో వాళ్ళ పనికి వెళ్ళిన చోట పని చేయాలి, ఇంటికి వచ్చిన తర్వాత ఇంటడి చాకిరీ చేయాలి.
కానీ ఇంత కూడా గుర్తింపు ఉండదు. అదేమంటే మీ హక్కు అది, మీ బాధ్యత, మీరు కాక ఇంకెవరు చేస్తారని ఒక డైలాగులు అయితే కొడతారు. ఇంత పని చేస్తాము కానీ గుర్తింపులు కొంచెమైనా గుర్తిస్తే అరే ఇంట్లో మన కోసమే కదా ఇంత కష్టపడతా ఉంది, ఒక చిన్న ఓదార్పు పిల్లల దగ్గర నుంచి హస్బెండ్ నుంచి కోరుకోవడంలో తప్పే ఉంది చెప్పండి. కానీ వాళ్ళు గుర్తించరు. ఏంటండి ఇదంతా? నాకైతే అసలు ఒక్కొక్కసారి అనిపించిద్ది మళ్ళీ చిన్నతనం వచ్చేసి పిల్లలుగా మారిపోతే బాగుండు, ఈ ఇంత కష్టాన్ని తప్పించుకోవచ్చు అనేసి అనిపించింది అనమాట. మనిషికి మించిన చాకరీ చేయడం అంటే అది ఎంతవరకు? ప్రతిరోజు ఇదైతే చాలా కష్టం అనిపించిద్ది. ప్రతి ఒక్కళ్ళు పనులన్నీ షేర్ చేసుకొని ఒకళ్ళ మీదే భారం మోపకుండా ప్రతి పని కూడా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసుకుంటే ఎవరికి కష్టం అనిపించదు, ఎవరికి అలసట కూడా అనిపించదు అనమాట. ఒక ఒక ఇంటి భార్యగా నేను ఇలాగ ఆలోచిస్తాను. నా అభిప్రాయం కరెక్ట్ అనిపిస్తే ఒక కామెంట్ చేసి మీ యొక్క ఉద్దేశాన్ని నాకు కూడా తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. వీడియో మొత్తం అయిపోతుంది. ఇంకా వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ thank you so much. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పనులు అయితే ఇంకా కాస్త పడ కొంతసేపు పట్టిద్ది. Okay friends, bye. Please cup.